నీ చల్లని చూపులు మాపై వెదజల్లరా.
హలో అండి, welcome back to wow women. ఎట్లున్నారు? అందరు బాగున్నారా? ఈరోజైతే మనం పెద్దపల్లి డిస్టిక్ దేవునిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అయితే వెళ్తున్నాము. మీరు కూడా మాతో పాటు దర్శించుకుందాం పదండి, మీరు కూడా రండి. ఇంకా ఈరోజైతే మంచిర్యాలలోని పద్మనాయక సంక్షేమ మండలి తరపున దాదాపు 5-6 బస్సుల్లో అందరం బయలుదేరాము. చాలా బాగుంది అక్కడ, ఎంత అద్భుతమైన వాతావరణము చూడండి, ఎంత అద్భుతంగా ఉందో టెంపుల్. చుట్టూ గుట్టలు, మంచి పచ్చదనం, ఇంకా చాలా ఆహ్లాదకరంగా ఉంది అక్కడ వాతావరణం అయితే. నిజంగా చాలా అద్భుతంగా అయితే అనిపించింది. పల్లెటూరే అక్కడ దేవునిపల్లి, చూడండి ఎంత బాగుంది. ముందు ఇక్కడ కింద లక్ష్మీనరసింహ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నాము. తర్వాత గుట్ట పైకి వెళ్ళామన్నమాట.
దేవునిపల్లి లక్ష్మీ నరసింహస్వామి మెట్లు. ఒక 100 మెట్లు ఎక్కంగానే మాకైతే ఆయాసం వచ్చింది. అగో ఇక్కడ బాయ్ చెప్తాను, వాళ్ళు ఆల్రెడీ వెళ్ళి వస్తాను, ఫాస్ట్గా వెళ్ళిండ్రు వచ్చిండ్రు. ఇంకా మేము వెళ్ళాలి. అయ్యగారు ఉన్నారా?
ఇక్కడ ఉన్నారు పైన.
అవునా? రోజు అయ్యగారు ఇన్ని మెట్లు ఎక్కి పోతారనమాట, ఎంత గ్రేట్. చూడండి ఇక్కడ మెట్ల మార్గంలో ఇక్కడ చూడండి ఇండ్లు కడుతున్నారు. ఆగో ఓ దొరగారు ఇక్కడే ఉన్నారా మీరు? చూడండి చుట్టూ ఎంత బాగుంది గ్రీనరీ, ప్రకృతి రమణీయత, వావ్. ఆగో <laughs> ముందే వెళ్ళొచ్చిరా మీరు? ఇప్పుడే లక్ష్మీ నరసింహస్వామి గుట్ట పైన దేవుడి దర్శనమైంది. ఇంకా మనం రిటర్న్ బయలుదేరుదాం ఇప్పుడు.
ఇంకా లక్ష్మీ నరసింహస్వామి గుట్ట పైన దేవుడిని అయితే దర్శనం చేసుకొని వస్తున్నాం. చూడండి ఎట్లుంది వ్యూ. ఎక్కగలుగుతానా అని లేదా అనుకున్నాను, కానీ మరీ ఇబ్బంది ఏం కాలేదు, హ్యాపీగానే ఎక్కి ఇప్పుడు దిగుతున్నాం. జై లక్ష్మీ నరసింహస్వామికి జై. చూడు పెద్ద ఆయన కూడా ఎంత బాగా.
నామ సంకీర్తన దేవునిపల్లి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి మామూలు విషయం కాదు. ఆ భగవంతునికి మన బాధ పోవాలి, ఆ భగవంతునికి మనకు ఆలోచన పోవాలి, చప్పట్లు పోవాలి, అన్నీ కలగాలి, మన బాధలన్నీ తీరాలి.
చూసారా భజన ఎంత అద్భుతంగా జరిగింది. నిజంగా 2-3 గంటలు అయితే అక్కడ నుండి ఎవరు కదలలేదు. నిజంగా చాలా అద్భుతంగా పాడారు. తర్వాత మేము భజన అయిన తర్వాత అక్కడే భోజనాలు చేసాము. చాలా బాగున్నాయి వంటలు కూడా. తృప్తిగా తిని మళ్ళీ బస్సులో మంచిర్యాలకైతే బయలుదేరాము. ఇలా జరిగింది మా టెంపుల్ టూర్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మీ WOW WOMAN. నచ్చితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై లక్ష్మీ నరసింహస్వామి.